జర్నలిస్టుల బాధ్యతలు విస్మరిస్తే సమాజ అభివృద్ధికి విఘాతం కలుగుతుంది అని Telangana press academy chairman Srinivas Reddy అన్నారు. ఆదివారం యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం మహాదేవపూర్ బ్రహ్మకుమారి సైలెన్స్ రిట్రీట్ సెంటర్లో జరిగిన జర్నలిస్టులకు media role of promoting peace, unity and trust సెమినార్కు ముఖ్య అతిథిగా శ్రీనివాస్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి జర్నలిస్ట్ బాధ్యతగా పనిచేయాలి అని, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలకు లైసెన్స్ ఉంటుంది అని, వీటిలో ఏదైనా తప్పుడు వార్తలు వస్తే చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది అని, కొన్ని సామాజిక మాధ్యమాల వల్ల అనేక సమస్యలు వస్తున్నాయని, అలాంటివి రాకుండా ఉండాలంటే సామాజిక మాధ్యమాలు ఉపయోగించే ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలి అని అభిప్రాయపడ్డారు. జర్నలిస్టులకు మంచి చెడుపై ప్రెస్ అకాడమీ నుండి శిక్షణా తరగతులు నిర్వహించడం ప్రారంభించామన్నారు. తద్వారా వారి బాధ్యతలు, విధులు రాస్తే వార్తలపై సమాజానికి ఇబ్బందులు తదితర అంశాలు ఉంటాయన్నారు. దేశవ్యాప్తంగా ఏడాదికి జీడిపి 2.40 లక్షల ఆదాయం ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో జర్నలిస్టులు నెలకు 20,000 రూపాయలు సంపాదించుకోలేకపోతున్నారని అన్నారు. ఉచిత బియ్యం, రేషన్ కార్డు పరిస్థితి మరీ ఘోరమన్నారు. రాష్ట్ర జనాభా 3 కోట్లు ఉంటే 1,20,00,000 తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయని, ఆ కార్డులన్నీ అర్హులకు దక్కితే ఉపయోగం కానీ అనర్హుల వద్ద ఉన్నాయని బాధపడ్డారు. రాజకీయాలకు మీడియా పెద్దపీట ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ సభ్యులు ఉప్పల లక్ష్మణ్ అన్నారు.
పరిస్థితి ఉంది. గతంలో గత 10 సంవత్సరాలు మరి నిర్వీర్యానికి గురైనటువంటి పరిస్థితి, ఆ పరిస్థితుల నుంచి అధిగమించి స్కూళ్ళల్లో విద్యార్థుల సంఖ్య పెంచే విధంగా మరి గత 6వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు బడిబాట కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి DEO గారు కావచ్చు, ఇక్కడ ఉన్న ఎంఈఓ గారు కావచ్చు, ఆ హెడ్ మాస్టర్స్ కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో నిర్విఘ్నమై పనిచేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఒక బాధ్యత గల వ్యక్తిగా, బాధ్యత గల ప్రభుత్వంలో భాగంగా ఉన్నటువంటి నేను కూడా తప్పకుండా దీన్ని ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని 19వ తారీఖు దాకా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మరి కొన్ని లక్షల మంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో పాల్గొని దాంట్లో అత్యధిక మార్కులు సాధించి పోటీ పరీక్షలో నెగ్గిన వాళ్ళు డిఎస్సి ద్వారా కావచ్చు, టెట్ ద్వారా కావచ్చు, రకరకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లలో ఉత్తీర్ణత పొందినటువంటి వారికి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. అటువంటి నిష్ణాతులైనటువంటి తెలివిగల మరి ఉత్తీర్ణత సాధించినటువంటి ఉపాధ్యాయుల యొక్క పర్యవేక్షణలో ప్రభుత్వ పాఠశాలలు నడుస్తాయి. నేను ప్రైవేట్ పాఠశాల జోలికి పోను, మరి వాళ్ళు ఏం చేస్తారో మనం దాని గురించి విమర్శించాల్సిన అవసరం లేదు. కానీ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు మీకు ఎక్కడ దొరకరు. అటువంటి మంచి అవకాశాన్ని మరి గత స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ ప్రధానమంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, సైంటిస్టులు కావచ్చు, మాతో పాటు అందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ఈ దేశానికి ఇంత పెద్ద పేరు తీసుకొచ్చినటువంటి ఘనత ప్రభుత్వ పాఠశాల చదవడం వల్ల సాధ్యమైంది. కానీ ఇవాళ ఏ పరిస్థితి వచ్చింది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంటే ప్రైవేట్ స్కూల్ చదివితేనే మావాడు ర్యాంకులు కొడతాడు అనేటువంటి పరిస్థితి మెల్లమెల్లగా కామన్ మ్యాన్లో కూడా పోవడం నిజంగా బాధాకరం అని చెప్తాం. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల యొక్క తెలివి, ఉపాధ్యాయుల యొక్క శక్తి మీకు ఎక్కడైనా దొరుకుతుందా? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్తున్నాం. ఇదంతా కూడా ఒక స్టేటస్ సింబల్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ పాఠశాల చదివిస్తున్నాయంటే ఆడు పనికిరానోడు, తల్లిదండ్రులు అంటే ఏమి చేతరానోళ్ళు, డబ్బు సంపాదించే వాళ్ళు మాత్రమే ప్రభుత్వ పాఠశాల చదివిస్తారు, డబ్బు ఉన్నోడు ప్రైవేట్ పాఠశాల చదివిస్తున్నటువంటి పరిస్థితి నుంచి దయచేసి అధిగమించాలి. ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంది, ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుల యొక్క శక్తి ఏంది, ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవడం వల్ల వారికి ఎంత మేరకు మరి చదువు మంచి చదువు లభిస్తుంది అనేటువంటి ఆలోచన చేయాలి. కానీ ఇదంతా కూడా ఒక స్టేటస్ సింబల్ గా పోయేటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడాలని చెప్పి చెప్తా ఉన్నాం. దీన్ని తీసుకొచ్చినటువంటి ఘనత కూడా కొంత కార్పొరేట్ విద్యా సంస్థలు, అంటే ఒక స్టేటస్ గా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కూడా దీన్ని మనం మార్చాల్సినటువంటి పరిస్థితి అవసరం ఉంది. లక్షల లక్షలకు కోట్ల రూపాయల మరి జీతాలు ఇచ్చి మంచి ఉత్తీర్ణత అయినటువంటి తెలివి గల ఉపాధ్యాయులను పెట్టుకొని మనం ప్రభుత్వ పాఠశాల నడిపిస్తూ ఉంటే దాన్ని సద్వినియోగం చేసుకోకపోతే అది నిర్వీర్యం, అది మరి వృధా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అంత మంచి అవకాశాన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఉపయోగించుకోవాలి. నేనేమంటున్నా అంటే తొందరలోనే రాబోయే 3-4 సంవత్సరాల లోపల ప్రభుత్వ పాఠశాల చదివించిన వాడే గొప్పోడు అనేటువంటి పరిస్థితి రావాలని చెప్పి చెప్తా ఉన్నా. దానికి కారణం కూడా నేను క్లియర్గా చెప్తా ఉన్నా. ఏ ఒక్క ప్రైవేట్ పాఠశాల అయినా కూడా ఇన్ని లక్షల మంది కాంపిటేటివ్ పోటీ పరీక్షలో నెగ్గినటువంటి ఉపాధ్యాయులు పనిచేసే అవకాశం ఉందా? ఆ అవకాశం కేవలం ప్రభుత్వ పాఠశాలలో మాత్రమే ఉంది.
కాబట్టి వారి యొక్క తెలివిని, వారి యొక్క మేధాశక్తిని, అదేవిధంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలను వీటన్నిటినీ కూడా సద్వినియోగం చేసుకొని ఒక మంచి వాతావరణం, ప్రభుత్వ పాఠశాలలో గ్రౌండ్ ఉంటుంది, ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయి. కానీ ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడ ఉంటాయి? రోడ్డు మీద ఒకటే బిల్డింగ్ మీద 4 అంతస్తులు కింది నుంచి మీద దాకా ఎక్కాలి.